Viewers అందరికీ నమస్తే. ఢిల్లీ మద్యం కేసులో కేజ్రీవాల్ అరెస్ట్ కావడం, జైల్లో ఉండటం పెద్ద ఎత్తున చర్చ జరగటంతో పాటు జైల్లో నుంచే నేను పరిపాలన చేస్తానని ఒక ముఖ్యమంత్రిగా కేజ్రీవాల్ ప్రకటించడం మీద ఇప్పుడు దేశంలో పెద్ద ఎత్తున చర్చ ప్రారంభమైంది. ఈ సందర్భంగా కొన్ని ప్రశ్నలు మన ముందుకు వస్తూ ఉన్నాయి. ఒకటి, ఒక ముఖ్యమంత్రిని అరెస్టు చేయొచ్చా? అంటే పదవిలో ఉండగానే ఒక ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయొచ్చా? రాజ్యాంగబద్ధంగా ఉన్న నిబంధనలు ఏం చెప్తున్నాయి అనే విషయం కూడా ఇప్పుడు ప్రశ్న రూపంలో వస్తుంది. రెండు, అరెస్ట్ అయిన ముఖ్యమంత్రి, సిట్టింగ్ ముఖ్యమంత్రి జైల్లో నుండి పరిపాలించవచ్చా? దానికి ఉన్న అవకాశాలు ఎంత? అది అసలు రాజ్యాంగబద్ధమా కాదా అనే విషయాలు కూడా ఇప్పుడు మన ముందు చర్చకు వస్తున్నాయి. అయితే అరెస్టు అయిన సందర్భంలో కేజ్రీవాల్ ఒక ప్రకటన కూడా చేశాడు. ఢిల్లీ సంబంధించిన పరిపాలన నేను జైళ్ళ నుంచి కూడా కొనసాగిస్తాను అని ఆయన ప్రకటన చేయటమే కాదు, జైలు పోయిన తర్వాత కూడా రెండు ఆదేశాలు అక్కడి నుంచి ఇవ్వటం జరిగింది. ఒకటి, ఢిల్లీకి సంబంధించిన నీటి కొరత విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలని అక్కడున్న జలవనరుల శాఖ మంత్రికి కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దాని తర్వాత మొహల్లా క్లినిక్ సంబంధించిన వైద్యం సంబంధించిన అంశాలు కూడా అక్కడ మినిస్టర్ని గైడ్ చేస్తూ కూడా ఆదేశాలు ముఖ్యమంత్రిగా జైళ్ళ నుంచే కేజ్రీవాల్ జారీ చేయడం జరిగింది. అయితే దీని మీద వివాదం వచ్చింది, ఈడీ కూడా స్పందించింది. మేము ఏ రకమైన పేపర్లు కానీ, కంప్యూటర్ కానీ, ఎట్లాంటి పెన్నులు కానీ మేము ముఖ్యమంత్రికి అందించలేదు, అసలు ఆదేశాలు ఎలా వచ్చినాయో మాకు తెలియలేదని కూడా ఈడీ ప్రకటన చేసిన పరిస్థితి కూడా ఉంది. అయితే ఈ సందర్భంగా దీని మీద అంటే జైల్లో ఉన్న ముఖ్యమంత్రి రాజీనామా చేయాలనే డిమాండ్ తోటి బీజేపీ ఢిల్లీలో పెద్ద ఎత్తున ఆందోళన చేసింది కేజ్రీవాల్ రాజీనామా కోరుతూ. అదే సందర్భంలో ఢిల్లీ హైకోర్టులో కూడా దీని మీద ఒక పిటిషన్ దాఖలైంది. అయితే ఢిల్లీ హైకోర్టు దీని మీద చర్చలు జరిపింది. చర్చలు జరిపి ఒక ముఖ్యమంత్రిగా ఉన్న కేజ్రీవాల్ జైల్లో నుంచి పరిపాలించడం ఎంతవరకు కరెక్టు అనే విషయం మీద ఢిల్లీ కోర్టు సమగ్రంగా చర్చించిన తర్వాత ఒక తీర్పుని ఇవ్వటం జరిగింది. అయితే జైల్లో ఉన్నంత మాత్రాన ఆయన్ని పదవి నుంచి తొలగించాలని మేము ఆర్డర్ ఇవ్వలేము, ఆ రకంగా ఇవ్వటం కూడా సాధ్యం కాదు. ముఖ్యమంత్రి జైల్లో నుంచి పరిపాలించకూడదు అని చట్టంలో ఎక్కడన్నా నిబంధనలు ఉంటే అవి మాకు తీసుకొచ్చి చూపియండి అని ఎవరైతే పిటిషన్ వేశారో వాళ్ళని ఢిల్లీ హైకోర్టు స్పష్టంగా ప్రశ్నించడం జరిగింది. ఆ రకంగా పిటిషన్ వేసిన వాళ్ళు రాజ్యాంగ పరంగా ఉన్న నిబంధనలు అంటే ఒక ముఖ్యమంత్రి జైల్లో ఉండి పరిపాలించకూడదు అనే విషయాన్ని ధృవీకరిస్తూ ఉన్న నిబంధనలు ఏవి సమర్పించకపోవటం వల్ల కేజ్రీవాల్కే మద్దతుగా ఢిల్లీ హైకోర్టు ఇవ్వటం జరిగింది. అయితే ఇక్కడ కొన్ని రాజ్యాంగపరమైన విషయాలు కూడా ముందుకొస్తున్న సందర్భం ఉంది. ఏంటంటే ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ ఎవరైతే వికే సక్సేనా ఉన్నారో ఆయన డైరెక్ట్గా ప్రకటించిండు, జైలు నుంచి పరిపాలన చేయటం సాధ్యం కాదు. అంటే గవర్నర్ ఏమో జైలు నుంచి పరిపాలన చేయటం సాధ్యం కాదు, నేను ఒప్పుకోను అని ఒక రకంగా ప్రకటన చేస్తున్నాడు. సీఎం ఏమో ముఖ్యమంత్రిగా ఉన్న కేజ్రీవాల్ ఏమో నేను ఢిల్లీ నుంచే పరిపాలన చేస్తాను ప్రకటించిండు. ఇప్పుడు పరిపాలన కూడా ఢిల్లీ నుండే చేస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి రాజ్యాంగబద్ధంగా చూసినప్పుడు ఏదైతే ఢిల్లీ హైకోర్టు చెప్పిందో ఆ రకంగా ముఖ్యమంత్రిని పరిపాలన చేయకుండా నియంత్రించడం జైల్లో నుంచి సాధ్యం కాదు అనే విషయం కూడా అది స్పష్టంగా అర్థమవుతున్న పరిస్థితి ఉంది. అయితే ఎవరైతే ఇప్పుడు లెఫ్టినెంట్ గవర్నర్ ఉన్నాడో ఆయనకు ఒక అధికారం ఉంది. రాజ్యాంగం ఇచ్చిన అధికారం ప్రకారం ఒక ముఖ్యమంత్రి సరైన పాలన చేయకపోయినప్పుడు, ఆ రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్య వచ్చినప్పుడు దాన్ని రాష్ట్రపతి పాలనకి సిఫారసు చేస్తూ గవర్నరు సిఫారసు చేసే అవకాశం ఉంది. ఆ రకంగా ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ కావాల్సిన హక్కు కూడా ఉంది. కానీ ఇప్పుడు అక్కడ ఏంటంటే కేజ్రీవాల్ని జైల్లో పెట్టడం మీద పెద్ద ఎత్తున వివాదం వచ్చింది. ఈడీ మీదనే కేజ్రీవాల్ తనకు తాను స్వయంగా కోర్టులో వాదనలు వినిపించుకొని అసలు ఈడీ కుట్రతోటే ఆ పార్టీని కానీ ఢిల్లీ ప్రభుత్వాన్ని కానీ అస్థిరపరచడం కోసమే ఈ రకంగా కుట్రలు చేసి నా మీద ఫాల్స్ కేసు పెట్టింది, అందుకే నేను జైల్లో ఉన్నా, ఒక విచారణలో ఉన్న వ్యక్తి అన్ని రకాల రాజ్యాంగబద్ధ పదవులు నిర్వహించవచ్చని కేజ్రీవాల్ చెప్పటం, రాజ్యాంగంలో కూడా అదే ఉండటం అనేది మనం చూసినాం. అయితే ఎప్పుడు ముఖ్యమంత్రి పదవిని కోల్పోతాడు అన్నప్పుడు విచారణ జరిగి ఆ వ్యక్తికి శిక్ష పడితే, అంటే కోర్టు శిక్ష విధిస్తే అప్పుడు శిక్ష విధించిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన రాజ్యాంగబద్ధ పదవిలో ఉండటానికి వీల్లేదు. ఉదాహరణకి కేజ్రీవాల్ నిజంగానే ఈడీ చెప్పినట్టు ఆయనకి జైలు శిక్ష పడితే అప్పుడు ఆటోమేటిక్గా ఈ ముఖ్యమంత్రి పదవిని వదులుకోవాల్సిన పరిస్థితి వస్తుంది, లేదా అనర్హతకు కూడా గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రస్తుతం చరిత్రలో వాస్తవంగా భారతదేశ చరిత్రలో ఒక ముఖ్యమంత్రిగా ఉండి జైలుకు పోయిన వ్యక్తి కేజ్రీవాలే. అదే సందర్భంలో జైల్లో నుండి పరిపాలన చేస్తున్న ముఖ్యమంత్రిగా కేజ్రీవాల్ చరిత్ర సృష్టించిండు అనేది వాస్తవం. అయితే గతంలో ఇలాంటి సంఘటనలు అనేకం జరిగిన అంశాలు చూసినప్పుడు జయలలిత జైలుకు పోయిన సందర్భంలో వేరే అతన్ని ముఖ్యమంత్రిగా పెట్టి రాజీనామా చేసి వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. ఈ మధ్య జార్ఖండ్ సీఎం సోరెన్ కూడా ఆ రకంగా ఇంకొక వ్యక్తిని రాజీనామా చేసి ఈడీ కేసుల్ని రాజీనామా చేసి తను కూడా జైలు పోయొచ్చిన పరిస్థితి ఉంది. అయితే ఢిల్లీకి సంబంధించిన ఇంకొక విషయంలో చూసినప్పుడు ఏంటంటే ఆ ఢిల్లీ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న సిసోడియా, అదే రకంగా సత్యేంద్ర జైన్, వీళ్ళిద్దరు మినిస్టర్లు ఇదే కేసులో జైలు పోయిన తర్వాత వాళ్ళు రాజీనామా చేసిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు బీజేపీ ఏం చెప్తుందంటే మంత్రులే రాజీనామా చేసినప్పుడు ముఖ్యమంత్రి ఎందుకు రాజీనామా చేయడని పెద్ద ఎత్తున వాళ్ళు క్యాంపెయిన్ చేస్తున్నారు. కానీ రాజ్యాంగ నిపుణులు చెప్తే దాన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే మినిస్టర్లు రాజీనామా చేస్తే ప్రభుత్వానికి వచ్చే నష్టమేం లేదు, వాళ్ళ ప్లేస్లో ఇంకొక మినిస్టర్ని నియమించుకోవచ్చు. కానీ ముఖ్యమంత్రి రాజీనామా చేస్తే ఆటోమేటిక్గా ప్రభుత్వం పడిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఆ పార్టీ కూడా రాజ్యాంగబద్ధంగా ఉన్న అన్ని హక్కులను ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ కేజ్రీవాల్ని ఎట్టి పరిస్థితుల్లో అధికారం అక్కడ నుంచి చలాయించకుండా తను అడ్డుకట్ట వేయాలని, లెఫ్టినెంట్ గవర్నర్ని ఆయన ఉపయోగించుకొని ఆయన పదవి నుంచి తొలగించాలని బీజేపీ కేంద్ర ప్రభుత్వం కుట్ర చేస్తుందనే అంశాలు కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చకు వస్తున్న పరిస్థితి ఉంది. ఏదేమైనా కేజ్రీవాల్ ఢిల్లీ నుండి పరిపాలన, ఢిల్లీలో ముఖ్యమంత్రిగా ఉండి జైల్లో నుంచి పరిపాలన చేయడంతో ఇప్పుడు కొత్త రాజకీయ చర్చ, కొత్త అంశాలు ఈ ప్రజల ముందుకి రావటం, దాని పట్ల కోర్టులు కూడా క్లారిటీ ఇవ్వటంతో ఒక ముఖ్యమంత్రి జైల్లో నుంచి పరిపాలించవచ్చు అనే అంశానికి గ్రీన్ సిగ్నల్ వస్తూ రాజ్యాంగ పరంగా ఎటువంటి అడ్డంకులు లేవు అనేది కూడా ఈ సంఘటన మరొకసారి రుజువు చేసిన పరిస్థితి మన ముందు కనిపిస్తూ ఉంది.